హలో అండి, welcome to my home and garden. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే 1 మంత్ బ్యాక్ చామంతి కటింగ్స్ పెట్టానండి. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, వాటి అప్డేట్ అనుకోవచ్చు. అయితే అవి ఇప్పుడు రిపోర్ట్ చేద్దామండి. ఇవి చూడండి, చాలా చక్కగా బ్రతికినాయి అండి. ఇవి బ్రతికినాయి అనడానికి మనకి చూడండి చాలా ఫ్రెష్గా కొత్త ఆకులు వేసుకుంటూ కొత్త చిగుర్లు వేస్తూ ఉన్నాయి కదా. ఇదే మనకి అండి. ఇలా చిగుర్లు వేసి చక్కగా ఉన్నాయి కాబట్టి లోపల ఒక మంచిగా ఏర్లు వేసుకుని ఎదిగినాయి అని అర్థం, బ్రతికినాయి అని అర్థం అండి. అయితే ఇప్పుడు ఇవన్నీ తీసి మీకు చూపిస్తానండి నేను. 1 మంత్లోగా మనకి చక్కగా ఉన్నాయి. అయితే నేను వీటిని ఎండలో పెట్టకుండా గాలి వెలుతురు తగిలేలాగా ఎండ వాన ఎక్కువ పడకుండా పెట్టానండి. సో అది మంచి రిజల్ట్ వచ్చింది. ఇది చూడండి, ఇప్పుడు తీస్తున్నాను. అయితే వీటిని మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎందుకంటే ఇవి ఇప్పుడిప్పుడే వేసుకుంటున్న లేత వేర్లు కదా, చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో జాగ్రత్తగా మనం తీసుకోవాలి. చూడండి, చిన్న కొమ్మ పెట్టాం మనం, ఎంత చక్కగా వేర్లు వచ్చినాయో, చాలా చక్కగా వచ్చినాయి కదా. అయితే ఇది ఒక కలర్ అండి. నేను 2 కలర్స్ పెట్టాను ఇదే పాట్లో. ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఒక కలరు. మనం పెట్టిన కొమ్మలన్నీ బ్రతకవండి. సో ఈ కలరు ఒక 2 మాత్రమే వచ్చినాయి. ఈ పక్కన్ని బాగానే సర్వైవ్ అయినాయి అండి. ఆ పక్క మట్టికి రెండే బ్రతికినాయి, అవే తీస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఏర్లు వేసుకున్నాయో. ఇలా చక్కగా మనకి మనం కొత్తగా మొక్కలు పెట్టుకుని కొత్త మొక్కల్ని మనం తయారు చేసుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఇలా మనం చేసుకోవాలనుకుంటే మనం సొంతంగా గార్డెన్ పెంచుకోవాలండి. చామంతి మొక్కలు మనం ప్రతి ఇయర్ కొనక్కర్లేకుండా ఇలా పాత మొక్కలతోనే మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా వచ్చినాయి చూడండి. చిన్న కొమ్మకు కూడా ఎంత చక్కగా వేర్లు వేసుకున్నాయో. మనం ఇలా పెట్టేటప్పుడు వాటిని పెట్టే ప్లేస్ కూడా ముఖ్యమండి. ఇదైతే నేను ఎల్లో కలర్ అండి, ఇది చామంతి. ఇది వీడియో అయితే తీయలేదు, అవి పెట్టిన తర్వాత ఇవి కూడా పెట్టానండి. అంటే మరువ మొక్క వేసాను, అది దాంట్లో కూడా ఇసుక శాతం ఎక్కువ వేసి పెడతాం కదా, అందులో పెట్టాను. అవి అయితే చాలా ఏర్లు చాలా బాగా వేసుకున్నాయి. కానీ మరువ మొక్క అయితే బ్రతకలేదండి. ఇవి మట్టికి వేర్లు చాలా చక్కగా వచ్చినాయి. ఆ కొమ్మ ఇది చూడండి, ఇది కూడా చాలా జాగ్రత్తగా తీయాలండి, ఎంతో సెన్సిటివ్గా ఉంటాయి వేర్లు. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మనం ఇంత కష్టపడి చేసింది కూడా వేర్లు సరిగ్గా తీయకపోతే అవి ఇంకా బ్రతకవు కదా, అందుకనేసి మరలా మరలా చెప్తున్నాను. వేర్లు చూడండి, కొంచెం పెద్ద కొమ్మ కదా, ఎంత బాగా వేసుకుందో. ఇప్పుడు వీటిని రీపాట్ చేసుకుందామండి. దానికంటే ముందు ఈ వేర్లు అన్నిటిని ఇగో ఈ వాటర్లో తీసుకుందామండి. ఇది ఏంటంటే పైసిలోమైసిస్ అండి.
ఇది వాటర్ కొద్దిగా పౌడర్ వేసి వాటర్ కలిపి మనం ఇలా కొత్తగా పెట్టుకునే మొక్కలు కానీ సీడ్స్ కానీ ఈ వాటర్లో డిప్ చేయడం వల్ల ఆ మొక్కలకి వేరు పురుగులు అవి చేరకుండా మొక్కలు అవి కూడా చాలా చక్కగా బ్రతుకుతాయండి. ఇప్పుడైతే మనం మట్టి మిశ్రమం తయారు చేసుకుందాం. ఇదైతే మన కంపోస్ట్ పద్ధతిలో తయారు చేసుకున్న మట్టి అండి. అలాగే మన చామంతి మొక్కకి ఎక్కువగా వాటర్ ఉండకూడదు కాబట్టి ఇసుక ఎక్కువగా కొంచెం కలుపుతున్నానండి. అలానే వేపపిండి, ఇంకా పశువుల ఎరువు కూడా నా దగ్గర అయితే ఎంతో లేదు, కొద్దిగా ఉంది కలుపుతున్నాను. తర్వాత పైన వేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే మట్టికి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది నేను ఇందాక చెప్పాను కదండి పైసిలోమైసిస్ అని. ఇది నాకు గార్డెన్లో వేరు పురుగు ఉందన్న అనుమానంతో నేను ఇది తీసుకొచ్చానండి. అనుమానం అదే వేరు పురుగు ఉందనేసి తెప్పించింది. ఇది ఆన్లైన్ గూగుల్లో సెర్చ్ చేస్తే దొరికిందండి. ఆన్లైన్లో నేను తెప్పించుకున్నాను. ఇది వేయడం వల్ల వేరు పురుగులు వంటివి ఉండవండి, మనకి మొక్కలు చాలా చక్కగా ఎదుగుతాయి. ఇదైతే ఎటువంటి కెమికల్ కాదండి, బయో పెస్టిసైడ్ అండి, అంటే జీవన ఎరువులు అంటారు కదా, అటువంటిది. సో నేను అది వేస్తున్నానండి. ఇదైతే నేను బ్లాక్ టబ్స్ తీసుకున్నాను, మీడియం సైజ్ అండి, పెద్దవి కాదు అలాగని చిన్నవి కాకుండా మీడియం సైజులో తీసుకున్నానండి. వీటికైతే వాటికి హోల్స్ ఉన్నాయి. వాటిపై నేను ఈ కొబ్బరి పెంకులు పెట్టుకుని పైన కొంచెం ఎండుటాకులు లాంటివి వేసుకుని పైన మనం మట్టి మిశ్రమం కలిపాం కదండి, అది వేసి ఫిలప్ చేసేస్తున్నాను. ఇది నేనైతే కంపోస్ట్ పద్ధతి ద్వారా నింపి పెడతాను మొక్కలు ఏదైనా అని చెప్తాను కదా, ఇప్పుడైతే పెట్టడం లేదు. ఎందుకంటే ఇవి చాలా లేత మొక్కలండి, చాలా లేత వేర్లు కదా. మనం కంపోస్ట్ పద్ధతి ద్వారా చేసి పెట్టడం, వెంటనే అందులో పెట్టడం వల్ల వేడికి అవి వేర్లు మాడిపోతాయండి. సో చెట్లు కూడా ఎదగవు. అందుకనేసి నేను మనం తయారు చేసుకున్న మట్టిలో పెడుతున్నాను, డైరెక్ట్ కంపోస్ట్ పద్ధతిలో కాకుండా. మనం చిన్న మొక్కలు ఇప్పుడు పెట్టుకున్న ఇలా ఎలా పెట్టుకోవాలండి. అయితే ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అందులో ఉంచానండి నేను, ఆ వాటర్లో అలా ఉంచడం. ఇప్పుడు ఈ పెడుతున్నాను, ఇవి ఒక కలర్ అండి, 3 కలర్స్ 3 పాట్స్లో పెడుతున్నాను. అయితే మనం ఇవి చిన్న మొక్కలు కాబట్టి ఒక 4 పెట్టుకోవచ్చు, కానీ ఇవి ఒక కలర్ రెండే ఉన్నాయి కదండి, సెపరేట్గా ఉంటుందని ఒక కలర్ ఇందులో పెడుతున్నానండి నేను. ఒకటి చాలా జాగ్రత్తగా పెట్టాలండి పెట్టుకునేటప్పుడు కూడా, వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా కొంచెం మరీ ఎక్కువ గట్టిగా వత్తకుండా నెమ్మదిగా జస్ట్ ప్రెస్ చేసి పెట్టాలండి. ఇందులో అయితే ఒక 4 ఈ కలర్ ఎక్కువ వచ్చినాయి కదా, ఒక 4 పెడుతున్నానండి. మిగిలినవి వేరే పాట్ చూసి అందులో అయితే పెట్టుకుంటాను. చూడండి ఏర్లు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా జాగ్రత్తగానే పెట్టాలండి.
జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకుంటూ. అలాగే మనము ఇవి పెట్టుకున్న తర్వాత కూడా ఇవి కొంచెం మనకి సర్వైవ్ అవుతాయి. ఒక 1 వీక్ 10 డేస్కి కొంచెం సర్వైవ్ అవుతాయి కదా. అయిన తర్వాత వీటిని మనం చిగుర్లు పించు చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి మొక్క గుబురుగా తయారవుతుందండి. మనకి నర్సరీలో చూపిస్తారు కదా చామంతి మొక్కలు గుబురుగా, అవి అలా పించు చేయడం వల్ల వస్తాయి. ఇది ఇప్పుడు 3G cutting అని చెప్తారు కదండి, అదే పద్ధతి. కానీ ఇది పాత పద్ధతి అండి, మన అమ్మ వాళ్ళందరూ చేసిన పద్ధతే. జస్ట్ పించు చేయడం ఇప్పుడైతే స్పెషల్గా చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏంటంటే చాలా క్యాజువల్గా చిన్నగా పించేసుకుంటూ వెళ్ళిపోతారు. మనకు ఒక కొమ్మ వచ్చాక పించేస్తే 2 కొమ్మలు వస్తాయి, అక్కడి నుంచి మళ్ళీ పించి చేస్తే ఇంకా ఎక్కువ వస్తాయి, అలా గుబురుగా అవుతుంది. ఇప్పుడు ఇగో ఇవన్నీ వేసేసానండి. సో ఇందులో వాటర్ మనం ఫస్ట్ టైము మొక్కలు పెట్టి కొత్తగా మట్టి వేసి మొక్కలు పెట్టినప్పుడు నీరు కిందకి నుంచి కారిపోయేదాకా మనం వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఎప్పుడు ఇది ఒక చిట్కా అండి, పాటించడం వల్ల మొక్కలు చక్కగా సర్వైవ్ అవుతాయి. మనకి మట్టిలో ఉండే గాలి అంత స్పేసెస్ అంతా కూడా తగ్గుతుంది అనమాట. ఇందా మనం కొమ్మలు పెట్టిన వాటర్ ఉంది కదా, అది కూడా వేసేస్తున్నానండి పైన. ఇలా ఎలా ఉందండి వీడియో? ఇవి బాగా సర్వైవ్ అయ్యి మంచిగా పువ్వులు పూయాలని కోరుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you అండి.